నా పిల్లలు వ్యవసాయం పని చేస్తా.
ఏం పని చేస్తావు? రైతు బంధు పడ్డదా అని?
నాకు రైతు బంధు పడలే,
ఎందుకు నేను పండుగ రోజే ఇస్తా అన్నాడుగా.
పడలేదానా పడలే, పింఛన్ లేదు, ఏం లేవు, ఇస్తే ఇయ్యలే అసలు అసలు.
పింఛన్ వస్తుందా? నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తా అన్నాడుగా. అసలే వస్తలేదా నీకు? ఇప్పుడు రై యూరియా దొరుకుతుందా?
యూరియా కష్టం, అది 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 పట్టా పాస్బుక్ ఉంటేనే ఇస్తారట.
ఎందుకు? అప్పుడు ఎట్లా ఉండే?
అప్పుడు ఖుల్లా ఫ్రీ, ఎక్కడ పోతే అక్కడ ఖుల్లా ఉండే. ఇప్పుడు లేదు, ఊరి బంధం అయిపోయింది. <laughs> ఏదో ఊరు వేసుకొని చచ్చుడు ఉంది, ఇక ఏం లేదు.
రైతు బంధు పడతలేదు అంటున్నావు, నేను వేసిన అంటున్నావు మరి రేవంత్ రెడ్డి.
ఏ రైతు బంధు వేయలే, బోనస్ అయితే పడ్డాయట. నీడు పడ్డాని పడ్డాయి, నీడు పడ్డాయి పడ్డాయి. ఇప్పుడు పడ్డాని పడతాయి, పడలేని పడతాడు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎలా ఉండేనే?
కేసీఆర్ గారు మంచిగా వాడు నడిపించాడు, చేసిండు, నడిపి నడిపించాడు. కానీ అలా ఒక ఒక్క ముంచిన రోజు మళ్ళీ మన ఎమ్మెల్యే శంకర్ నాయక్ లేడు, వాడు కొంత మోసం.
ఎందుకు మంచి చేయలేదా?
మంచి చేయాలి, చేసిన చేసిన చేయాలని చేయాలి అట్లా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది మరి?
ఏమున్నది ఇదే చిప్ప, ఇదే గట్టి. ఇంకేమున్నది, చిప్ప చేతిలో ఉన్నది, <laughs> నోట్లో ముక్కలు పోతుంది.
ఎందుకు రైతును రాజా రాజు చేస్తున్నా అంటుండుగా.
ఎలా చేస్తాడు రాజు, రాజు ఎలా చేస్తాడు? ఇక రెండు సంవత్సరాలు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు చేస్తాడు, మళ్ళీ వాడు పిక్కుతాడు ఉంటాడా బాగుంది. ఇప్పుడు ఇద్దరు పొద్దు నిలబడారు, నువ్వు Congress నిలబడు, ఆయన ఇద్దరు Congress నిలబడరు. ఒక నియోజక బిచ్చగాడు పాప వాడు దీనికి నిలబడాడు. దేనికి? ఈ మన పూ పూ గుర్తులు బీజేపీ, ఈ మన హుస్సేన్ నాయక్ వాడు మహారాజ్ ధర అయిపోయాడు.
బీజేపీ.
వాని ఇక వానికి మాది ఆయనకు ఎమ్మెల్యే లేరు, వార్డు నెంబర్ లేరు, పూల కక్కి లేరు. వాడు వాడు ఫ్రీ ఫ్రీ అయిపోయాడు. ఇదే మొదల్లాల్.
శంకర్ నాగ్ శంకర్ నాగ్ ఇటు ఏం చేయలేదా?
అప్పుడు ఏం చేయాలి? చేసిన చేసిన చేయను చేయాలి. వాళ్ళు లంచగొండు రాజ్యం వాడిని. కేసీఆర్ చేసిండు కానీ వాడు తిన్నాడు. నువ్వు తినంగా మిగిలితే బుక్క పెడతావు, లేకపోతే నీ జేబు నువ్వు లేకుంటావు, ప్రేమ నా కోసం పెడతావు.
కేసీఆర్ మంచిగా చేసిండా మరి ఇటు?
అప్పుడు చేసిండు, మంచిగా చేసిండు. ఈ రోడ్డు శాంక్షన్ అయింది, ఏది ఇంత రోడ్డు లేదు, పోలేదు.
ఇప్పుడు
ఇప్పుడు ఆ రోడ్డు లేదు, నిరుడు. ఇక్కడ ఆ ట్యాంక్ దగ్గర మొత్తం టేకు మొక్కలు ఉండే, ఈ సైజ్ టేకు మొక్కలు ఉండే మొత్తం.
రోడ్డు పడుతుందని
రోడ్డు పడితే ఇక్కడ నుంచి ఇక్కడ పెడితే అందాక మొత్తం రోడ్డు ఉన్నది. మాకు దగ్గర యూరియా కూడా పోయింది. ఎవరు ఏం చేసేది? ఎట్లా ఉన్నది పరిస్థితి
ఇంకా పదేళ్ళు నేనే ఉంటాను అంటుండుగా రేవంత్ రెడ్డి.
అంటాడు. వాడు వారి మొత్తం అందా మొన్న ముడతా వాడేం బాగుపడతాడు. ఉంటే ఉండొచ్చు కానీ ఊరియా కాబట్టి ఇబ్బంది పెడతాడు.
ఎందుకు రైతులు లైన్లో నిలబడకుండా బుక్ చేసుకోవాలి, అది కూడా నేనే చేసిన అని అంటుండు.
బొక్కు చేసి ఇచ్చిండు ఇప్పుడు. అప్పుడే కొట్టుకొని తన్నుకొని ఉండే, ఇప్పుడు బొక్కు చేస్తే ఇస్తాను. బొక్కు అయితే ఇచ్చాడు.
అప్పుడు మంచిగా ఉండేనా ఇప్పుడు మంచిగా ఉండేనా యూరియా?
ఊరి అప్పుడు మంచిది, ఖుల్లా ఏడపోతే అప్పుడు తెచ్చేది. ఇప్పుడు ఎట్లా ఉన్నది? కొంత నిలుగురు పోవాలి, కొంత ఇరవై కూడా పోవాలి. ఇది ఇరవై కూడా శివారు, అదేమో నిలుగురు శివారు అట్లా.
ఇప్పుడు మళ్ళా గెలిపిస్తే ఎవరిని గెలిపిస్తారు?
ఇక గెలిపిందంటే అదృష్టం అది. ఇప్పుడు బీజేపీ వచ్చింది, ఇక పది ఐదు సంవత్సరాల పది సంవత్సరాలు ఏది ఎందుకు పది ఈ ఐదు సంవత్సరాలు అయితే తెల్లారిపోతే చిప్ప.
ఇంకా రెండు సంవత్సరాలు.
ఇక నీ అదృష్టం నా అదృష్టం అయితే బాగుంది అది. మన చేతిలో ఏమున్నది? నీకు నీకు పది రూపాయలు చెప్తే నువ్వు అటే ఊరుతావు, నా పది రూపాయలు నేను అటే ఊరుతా. ఓటు పడ ఓటు పడతా మూడు అనుకుంటారు వాళ్ళ. ఇట్లా ఉన్నది పరిస్థితి.
మీ ప్రభుత్వం మాత్రం మంచిగా లేదు.
ఏం పరిచయం ఉన్నదా? జస్ట్ ఏమైనా కానీ నీ గుంత నువ్వు సేవ చేస్తే నీ గుంత సేవ కలిసి వస్తాం. నువ్వే పెట్టాలి పో నేను తినంటే ఎడబై పెడతావు నువ్వు.
కరెంట్ వస్తుందా బావి కాడ ఇరవై నాలుగు గంటలు?
అక్కడ ఇక్కడ ఉన్నది.
ఇరవై నాలుగు గంటలు.
ఒక్కోసారి సందులో ట్రబుల్, అప్పుడు కేసీఆర్ చేసిన అదే ట్రబుల్ నడుస్తుంది, ఒక్కొక్కసారి ట్రబుల్ పోతుంది.
కాలువ నీళ్ళు వస్తాయా?
కాలం నీళ్ళు ఆడ కాల దిగింది నగరం కాడ అంటే కట్ట పోస్తారట.
ఇప్పుడు వస్తలేదు ఇప్పుడు.
ఈ మధ్య కట్ట అయితేనే వస్తుంది.